మనతో మాట్లాడడానికి కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మనతో పాటు వివేకానంద సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. నమస్తే అండి, సుప్రీంకోర్టు తీర్పును ఏ విధంగా చూస్తున్నారు?
నమస్కారం అండి. సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఈ యొక్క ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ఇచ్చినటువంటి తీర్పుని బీఆర్ఎస్ పార్టీ మరి స్వాగతిస్తా ఉంది. ఇది అందరం కూడా ఊహించిందే. తెలంగాణ సమాజం అంతా కూడా, దేశమంతా కూడా ఈ తీర్పు గురించి వేచి చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా 3 నెలల కాల వ్యవధిలో స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చీఫ్ జస్టిస్ మరి గవాయ్ గారి యొక్క తీర్పుని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తా ఉంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క ఫిరాయించిన ఎమ్మెల్యేలను కాపాడడం మానేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, ఆయన యొక్క ప్రభుత్వం పేరు మీద, ఆయన యొక్క ప్రభుత్వం పనితీరు పైన నమ్మకం ఉంటే తక్షణం ఈ 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేసి మరి ఉప ఎన్నికలకి వెళితే వారి గౌరవం దక్కుతుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా 3 నెలల్లో మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్కి ఆదేశించినటువంటి సందర్భం ఇది. కాబట్టి దీన్ని తప్పించుకోవడానికి లేదు ఇంకా. కాబట్టి 3 నెలల వరకు ఆగితే మరి వీరికి మన ప్రజాస్వామ్య వ్యవస్థకే మరి ముప్పు లాంటిది మరి ఏర్పడ్డది. కాబట్టి ఎందుకంటే న్యాయ వ్యవస్థని కాదని, అంటే ముఖ్యమంత్రి గారు ఒక మాటలు ఏ రకంగా ఉండేనంటే అసెంబ్లీలో మాట్లాడే తీరు చూస్తే న్యాయ వ్యవస్థనే శాసించే ఒక స్థాయిలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడిన సంగతి చూశాం. ఈ యొక్క ఎమ్మెల్యేలకి ఉప ఎన్నికలు రావు, ఇది ఏమి చేయలేదంటే సుప్రీంకోర్టులో కేసు ఉండంగా కూడా ఉల్లంఘించి మరి వారి యొక్క హద్దులు దాటి మాట్లాడి అసెంబ్లీలో ఏదైనా మాట్లాడవచ్చు అంటే ఒక రాజరిక వ్యవస్థలో, ఒకటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, ఒక శాసన వ్యవస్థలో ఉన్నాం, ఒక న్యాయ వ్యవస్థ అంటూ ఒకటి ఉంటుందని మర్చిపోయి ఒక రాజరిక పోకడలకు పోయి మాట్లాడిన మాటలని నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి వారికి ఈరోజు ఈ యొక్క తీర్పు ముఖ్యమంత్రి గారికి చెంపపెట్టు లాంటిది. ఈ యొక్క ద్వంద్వ వైఖరి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ద్వంద్వ వైఖరి ఉందో, కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ రాజ్యాంగం ఒక పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతూ తన యొక్క మేనిఫెస్టోలో ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే ఎలాంటి అంటే సమయం ఇవ్వకుండా తక్షణము వారిని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి ఏమో రాహుల్ గాంధీ కోరుతా ఉంటారు, ఇక్కడనేమో ప్రోత్సహిస్తూ ఉంటారు డిఫెక్షన్స్ ని, ఫిరాయింపుల్ని ఇక్కడ వారి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రోత్సహిస్తూ ఉంటారు.